Hallelujah. Welcome to Mahi Jesus videos. ఈరోజు మనం ఆరాధించేద యేసు రాజా అనే సాంగ్తో దేవుని నామాన్ని మహిమపరచుకుందాం ఫ్రెండ్స్. హల్లెలూయా. ఆరాధించేద యేసు రాజా నిన్నే ఆరాధించేదా, ఆరాధించేద యేసు రాజా నిన్నే ఆరాధించేదా, సేవించేదా యేసు రాజా నిన్నే సేవించేదా, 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 ఆరాధించేదా, ఆరాధించేదా, ఆరాధించేదా నా ప్రాణమున్నంత వరకు నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మట్టిలో చేరే వరకు సేవించేదా యేసు రాజా నిన్నే సేవించేదా, సేవించేదా యేసు రాజా నిన్నే సేవించేదా, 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 సేవించేదా నా ప్రాణమున్నంత వరకు నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మట్టిలో చేరే వరకు పూజించేదా యేసు రాజా నిన్నే పూజించేదా, పూజించేదా యేసు రాజా నిన్నే పూజించేదా, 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 పూజించేదా నా ప్రాణమున్నంత వరకు నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మట్టిలో చేరే వరకు. ఆమేన్. హల్లెలూయా.